నంద్యాల పట్టణం సంజీవనగర్ రోడ్డు భద్రావతి భావనారుషి కళ్యాణ మండపం కాంప్లెక్స్ నందు నూతనంగా సురక్ష హోమియో క్లినిక్ ను సోమవారం డాక్టర్ పావని ఘనంగా ప్రారంభించారు. అన్ని రకాల రోగాలకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చికిత్సలు అందుబాటులోకి వచ్చాయని, నంద్యాల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ పావని పేర్కొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పావని మాట్లాడుతూ, హోమియో వైద్యంలో దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్సలు అందించడం జరుగుతుందని, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా చికిత్సలు అందుబాటులో ఉన్నాయని, ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నా పేరు డాక్టర్ పావని. నేను హోమియోపతి ఫిజిషియన్ని. మన నంద్యాల పట్టణ ప్రజలకి, గ్రామీణ ప్రజలకి హోమియోపతి వైద్యం అందుబాటులోకి తేవడానికి సురక్ష హోమియో క్లినిక్ని ప్రారంభించాను. అడ్రస్ వచ్చేసి చందన బ్రదర్స్ షోరూమ్ దగ్గర భావన్ ఋషి టెంపుల్ కాంప్లెక్స్లో షాప్ నెంబర్ 2, సురక్ష హోమియో క్లినిక్. హోమియోపతి వైద్యం అనేది 200 సంవత్సరాల పూర్వ వైద్యము. దీన్ని హానిమన్ అని ఆయన కనుగొన్నారు. ఈ వైద్యం వాడడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు. మనము శారీరక, మానసిక సమస్యలన్నిటినీ తీసుకొని వైద్యాన్ని అందించడం వల్ల మన బాడీలోని కఫ తత్వ గుణాలు అన్ని కూడా వెళ్ళిపోతాయి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి బాడీ మీద చూపించవు. నేను 2017 అండ్ 18 ఆ మధ్య ప్రాంతంలో ఒక సంవత్సరం పాటు government schools and private schools అన్ని ఆర్ఎస్ఎస్ వింగ్ ద్వారా కవర్ చేశాను. ఆ టైంలో విద్యార్థులకు ఉన్న సమస్యలన్నిటినీ హెల్త్ చెకప్ చేసి వారికి తగిన హోమియోపతి మందులు ఇచ్చి వారి ఆరోగ్యానికి సురక్షనిచ్చాము. హోమియోపతి వైద్యంలో ప్రతి దానికి ట్రీట్మెంట్ ఉంటుంది. మానసిక సమస్యలను తగ్గిస్తుంది. స్వల్పకాలిక, దీర్ఘకాలిక సమస్యలన్నిటికీ వైద్యం ఉంటుంది. హోమియో ద్వారా కిడ్నీలో స్టోన్స్, ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్, మోకాలు నొప్పులు, sciatica, cervical spondylosis, gall stones, thyroid, BP, sugar ఇవే కాదు, మనకు వచ్చే స్వల్పకాలిక రోగాలు లైక్ జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటి వాటికి కూడా హోమియోలో ట్రీట్మెంట్ ఉంటుంది. చిన్నపిల్లల సమస్యలకు కూడా చూస్తాము. మన ఎదుగుదలలో లోపాలు ఉన్నా కానీ, నులి పురుగులు కానీ ఇలాంటివి ఏవైనా చిన్నపిల్లల సమస్యలకు కూడా హోమియోపతిలో వైద్యం ఉంది. అలానే స్త్రీలకి ప్రత్యేక చికిత్స కలదు. వారి సమస్యలు ఏవైనా సరే హోమియో వైద్యం ద్వారా కంప్లీట్ గా క్యూర్ అవుతుంది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరందరూ హోమియోపతి వాడి సురక్షంగా ఉంటారని కోరుకుంటున్నాను. హోమియోపతి వాడడం వలన ఏమవుతుందంటే మన శరీరంలోని ఇమ్యూనిటీ, రోగ నిరోధక శక్తి అనేది పెరిగి మనకి ఆ సమస్యలు మరీ పునరావృతం కాకుండా కాపాడుతుంది. కిడ్నీ స్టోన్స్ కానీ, లేక గాల్ బ్లాడర్ లో స్టోన్స్ కానీ ఒకసారి హోమియోపతి వైద్యం వాడామంటే మన బాడీలో ఇమ్యూనిటీ పెరిగి అది మళ్ళీ రాకుండా కూడా చేయడానికి మనం ప్రయత్నించవచ్చు. అలానే ఇప్పుడున్న ఎక్కువగా హెయిర్ ఫాల్, డాండ్రఫ్, స్త్రీలకైతే పింపుల్స్ ఇలాంటి సమస్యలకు కూడా హోమియోలో వైద్యం ఉంది.